కల్తీ నెయ్యి కేసు రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఉత్తరాఖండ్కు చెందిన భోలేబాబా డైరీ కీలక పాత్ర ఉన్నట్లు గుర్తించారు. ఏఆర్ డైరీతో కలిసి భోలేబాబా డైరీ అక్రమాలు చేసినట్లు నిర్ధారించారు. బాబా డైరీ నుండి వైష్ణవి డైరీకి కల్తీ నెయ్యి సరఫరా అయింది. నకిలీ సీళ్లు, తప్పుడు బిల్లులు, రిపోర్టులతో టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేశారు. ఏఆర్ డైరీ పేరుతో వైష్ణవి డైరీ టెండర్ వేసింది. భోలేబాబా డైరీ నుండి ఏఆర్ డైరీకి నగదు జమ అయింది. 2024 మే 15న ఆర్డర్ దక్కించుకుని జూన్ జూలైలో ఏఆర్ డైరీ పేరిట నెయ్యి సరఫరా చేశారు. జంతువుల కొవ్వు కలిసిన కల్తీ నెయ్యిగా గుజరాత్లోని ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ నివేదిక ఇచ్చింది. వైష్ణవి డైరీ సాయంతో కల్తీ నెయ్యి పంపింది బాబా డైరీ. ఈ కేసులో AR dairy MD Rajasekhar, Pomil Jain, Vipin Jain, Apoorva Chadwa నిందితులుగా ఉన్నారు. నిందితులను సిట్ అధికారులు కస్టడీ చేశారు. అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
Thank you Deepika. TTD కల్తీ నెయ్యి వ్యవహారం కీలక మలుపు చోటు చేసుకుంది. కల్తీ నెయ్యి కేసు రిమాండ్ రిపోర్ట్ లో కీలక అంశాలు వెలుగు చూశాయి. ఉత్తరాఖండ్ చెందిన భోలే బాబా డైరీ ఇందులో కీలక పాత్ర పోషించినట్టు సిట్ అధికారులు నిగ్గదీల్చారు. ఏఆర్ డైరీతో కలిసి భోలే బాబా డైరీ అక్రమాలకు పాల్పడింది. పూర్తిగా ఏఆర్ డైరీ గాని వైష్ణవి డైరీలకు గాని టీటీడీ కావాల్సిన నెయ్యి సరఫరా చేసే స్తోమత లేదు. అయితే ఆ ఏఆర్ వైష్ణవి డైరీ ఏఆర్ డైరీతో పేరుతో టీటీడీ నుంచి టెండర్ దక్కించుకునింది. ఆ టెండర్ తర్వాత అంత నెయ్యి సరఫరా చేయలేనని భావించిన వైష్ణవి డైరీ ఆ భోలే బాబా డైరీని సంప్రదించింది. వారు అక్కడి నుంచి గుజరాత్ నుంచి వారు ఆ భోలే బాబా డైరీకి సంబంధించిన ప్రతినిధులు ఆ నెయ్యి ఇక్కడికి సరఫరా చేయడం, ఇక్కడ ఏఆర్ డైరీ పేరుతో వైష్ణవి డైరీ ప్రతినిధులు ఆ నెయ్యిని టీటీడీకి సరఫరా చేసే విధంగా ఒప్పందం చేసుకున్నారు. వీరి మధ్య ఆర్థిక లావాదేవీలు కూడా ఈ నిష్పత్తిలో పంపిణీ జరిగింది. ఈ క్రమంలోనే టీటీడీకి సంబంధించిన కల్తీ నెయ్యి వ్యవహారం 2024 మే 15న ఈ వైష్ణవి డైరీ ఏఆర్ డైరీ పేరుతో టెండర్ అయితే దక్కించుకునింది. జూన్ జూలైలో ఏఆర్ డైరీ రెండు దఫాలుగా ట్యాంకర్లను Tirumala కు పంపించింది. అయితే వీటిపైన అనుమానం వచ్చిన, ఈ కల్తీ నెయ్యి పైన అనుమానం వచ్చిన టీటీడీ అధికారులు వాటిని గుజరాత్ లోని ల్యాబ్ కు పంపించారు, ఎన్డీడీపీ ల్యాబ్ కు పంపించారు. అయితే ఇందులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి అయితే ల్యాబ్ నుంచి క్లియర్ గా రిపోర్ట్ వచ్చింది. అయితే వెంటనే ఆ డైరీకి సంబంధించిన కేసు నమోదు చేశారు టీటీడీ అధికారులు. అప్పుడు తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి దీనిపైన సిట్ నియమించింది. అయితే సుప్రీంకోర్టు స్పందించి సిట్ ని క్యాన్సిల్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు మరో విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ విచారణ కమిటీ గత నెల రోజులుగా తిరుపతిలోనే ఉంటూ అటు డైరీ ప్రతినిధులను ఇటు టీటీడీ అధికారులను కూలంకుషంగా విచారించింది. ఫైనల్ గా ఇందులో దోషులు నలుగురు 2 రోజుల క్రితం ఏఆర్ డైరీకి సంబంధించిన ఎండి రాజశేఖరు, అదేవిధంగా భోలే బాబా డైరీకి సంబంధించిన పోలిమిల్ జైన్, అదేవిధంగా విపిఎన్ జైన్, అపూర్వ వాగ్డే తదితరులను అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపించారు. వీరందరికీ జడ్జి 14 రోజుల పాటు రిమాండ్ ఇచ్చారు. ప్రస్తుతం వీరందరూ నలుగురు తిరుపతి సబ్ జైల్లో ఉన్నారు. అయితే వీరికి సంబంధించిన లాయర్లు కూడా బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారం ఓ కొలిక్కి వచ్చిందని చెప్పవచ్చు Deepika.
Thank you Prasad.